Good morning everybody. I'm Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. ఈ మధ్య తరచుగా మనం మీడియాలో కానీ, వ్యక్తుల ద్వారా కానీ, సొసైటీలో కానీ ఎక్కువగా చర్చించుకునే సమస్య ఏంటి అంటే screen addiction, digital addiction, ఈ ఎడిక్షన్. ఎవరు చూసినా చిన్న పిల్లవాడు భోంచేయాలంటే కార్టూన్ నెట్వర్క్ పెట్టాలి. అలాగే రిటైర్ అయిన వాళ్ళు, వయసులో ఉన్నవాళ్ళు, మధ్య వయసులో ఉన్నవాళ్ళు, పురుషులు, స్త్రీలు, రేపో మాపో చనిపోయేదాకా కూడా మనకు తరచుగా వినిపిస్తున్నది ఈ డిజిటల్ అడిక్షన్. గతంలో సప్త మహావ్యసనాలు అంటే తాగుడు, ధూమపానం, జూదం, వ్యభిచారం, ఇలా సప్త మహావ్యసనాలని మనం ప్రపంచం తీసుకుంటే ఈ రోజున ప్రపంచాన్ని ఏలుతున్న ఎడిక్షన్ ఏంటంటే ఈ ఎడిక్షన్, ఈ డిజిటల్ ఎడిక్షన్. దీనివల్ల అనేక కష్ట నష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. ఊబకాయం వల్ల వచ్చే సమస్యలు, రిఫ్రాక్టివ్ ఎర్రర్స్, కంటిలో సమస్యలు, కంటి చూపులో సమస్యలు, అలాగే స్ట్రెస్ పెరిగిపోవటం, మరి ప్రొడక్టివ్ లైఫ్ తగ్గిపోవటం, పర్సనల్ ఇంటరాక్షన్స్ తగ్గిపోవటం, అనేక మానసిక సమస్యలు, స్ట్రెస్సే కాకుండా డిప్రెషన్కు కూడా లోనై వ్యక్తులు ఇబ్బంది పడటం, అనేక సమస్యల్ని మనం ఈ డిజిటల్ అడిక్షన్ వల్ల చూస్తూ ఉన్నాం. దీన్ని కూడా మనం త్వరగా ఐడెంటిఫై చేసి అడుసు తొక్కనేలా కాలు కడగనేలా లాగా అసలు డిజిటల్ అడిక్షన్ జోలికి వెళ్లకుండా మన పిల్లల్ని మనం మోటివేట్ చేద్దాం. ఒకవేళ డిజిటల్ అడిక్షన్కి గురైన వ్యక్తులు ఉంటే దీన్ని డీఅడిక్షన్ ప్రక్రియ ద్వారా మనం దీన్ని బయటకు తీసుకురావచ్చు. Thank you. నమస్తే.